ఆయన అభివృద్ధికి నిలువెత్తు రూపం, సంక్షేమానికి సజీవ సాక్ష్యం. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ ప్రగతి పరుగులు పెడుతుంది. పేదల జీవితాల్లో సంతోషం వెలుగుతుంది. ఆయన మరెవరో కాదు, గత ఇరవై ఏళ్లుగా అద్దంకి నియోజకవర్గాన్ని సంక్షేమ అభివృద్ధి పథంలో అగ్రగామిగా తీర్చిదిద్దిన ప్రగతి సాధకులు టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ గారు. ముఖ్యంగా అద్దంకిలో చాలీ చాలని ఇరుకైన గదులతో పూరిళ్లలో దుర్భరమైన పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్న పేద మధ్యతరగతి ప్రజల దుస్థితి చూసి గొట్టిపాటి గారు చలించిపోయారు. తన నియోజకవర్గంలో పేదలు సకల వసతులతో కూడిన సొంతిళ్లలో ఆత్మ గౌరవంతో దర్జాగా బతకాలని సంకల్పించారు. ఈ మేరకు గత టీడీపీ ప్రభుత్వంలో నాటి సీఎం చంద్రబాబు గారిని ఒప్పించి నూట డెబ్బై కోట్ల రూపాయల నిధులతో ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు మంది అర్హులైన లబ్ధిదారులకు అత్యంత పారదర్శకంగా టిడ్కో ఇళ్లు మంజూరు చేయించి పేదల పెన్నిదిగా నిలిచారు మన గొట్టిపాటి గారు. స్వయంగా టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని పర్యవేక్షిస్తూ దాదాపు తొంభై శాతం పనులు శరవేగంగా పూర్తి చేశారు. అంతేకాదు, టిడ్కో ఇళ్లకు కూడా మంచినీటి లభ్యత ఉండేలా అద్దంకి పట్టణ సమగ్ర మంచినీటి పథకానికి గొట్టిపాటి రవికుమార్ గారు రూపకల్పన చేశారు. ఇంతలో రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల కోడ్ రావడంతో నిర్మాణ పనులు ఆగిపోయాయి. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత ఎక్కడ గొట్టిపాటి రవికుమార్ గారికి మంచి పేరొస్తుందో అన్న కారణంతో కేవలం పది శాతం ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణ పనుల్ని పక్కన పెట్టేశారు. రివర్స్ టెండరింగ్ పేరుతో టిడ్కో ఇళ్ల వద్ద ఉన్న మంచినీటి పథకం పైప్ లైన్ కి మంగళం పాడేశారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని లబ్ధిదారుల్ని తమ ఇళ్లల్లోకి వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. అద్దంకి ప్రజలారా, కక్షపూరిత రాజకీయాలతో కేవలం పది శాతం ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణ పనుల్ని పూర్తి చేయకుండా పేద మధ్యతరగతి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటుతో బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది.
నా పేరు గార్లపాటి శ్రీనివాసరావు అండి. నేను పుగాకుట్ల గుమస్తాగా ఉంటాను. టిడ్కో ఇల్లు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన టిడ్కో ఇల్లు డెబ్బై ఐదు పర్సెంట్ అయిపోయిందండి. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు రాయి తీసి అటు రాయి కూడా పెట్టలేదండి. ఈ ఇల్లు అనేది ఇయ్యకపోగా కూడా కాకుండా బ్యాంకులో లోన్లు సంతకాలు పెట్టుకున్నారు. వాళ్ళకి నోటీసులు కూడా వచ్చినాయి. మూడు నెలలు నాలుగు నెలలు వడ్డీ కూడా కట్ చేసుకున్నారండి. మేము గుమస్తాగా ఉండి వడ్డీకి తీసుకొచ్చి వడ్డీకి తీసుకొచ్చి కట్టుకున్నామండి. అవి వడ్డీ వడ్డీ కూడా డబుల్ అయిపోయినాయండి. అటువైపు ఇల్లు కట్టుకో ఇంటి అద్దె కట్టుకోలేక, ఇటువైపు వడ్డీ కట్టుకోలేక మేము ఎంతో నరకం అనేది అనుభవిస్తున్నామండి.
నా పేరు గునుపూడి నవీన్ కుమార్ అండి. నేను ఇక్కడ అద్దంకి దేవస్థానంలో అర్చకుడుగా చేస్తున్నాను. మెయిన్ ముఖ్యంగా సమస్య ఏంటి అంటే రెండు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో మా అమ్మ పేరు మీద, అంటే మాకు సొంత ఇల్లు లేదు, అందువల్ల మా అమ్మ పేరు మీద టిడ్కో ఇల్లు ప్రభుత్వం ద్వారా మాకు శాంక్షన్ అయింది మా అమ్మ పేరు మీదకి.
ఒక్క మూడు నెలలు కనుక వర్క్ చేసినట్లయితే అప్పట్లో పూర్తయిపోయేది. ప్రభుత్వం మారినందువల్ల మనకి ఆ టిడ్కో ఇళ్ళు సంబంధించిన వర్క్ పూర్తవ్వలేదు. వర్క్ పూర్తవ్వకపోగా నాకైతే నా సొంత నా పర్సనల్గా తీసుకుంటే నన్ను మాత్రం చాలా ఇబ్బంది పెట్టారు వాలంటీర్లు కానీ ఎవరన్నా కానీ. ఎందుకంటే ఉదాహరణ చెప్పాలంటే మా పెదనాన్నగారు కాలం చేస్తే, అంటే చనిపోతే ఆ సమయంలో కూడా వచ్చి సంతకాలు పెట్టమని నన్ను ఇబ్బంది పెట్టారు.
నా పేరు కొమ్మినేని అన్నపూర్ణ అండి. మా వారు రవీంద్ర బాబు. మేము టిడ్కో ఇళ్ళకి మాకు ఇల్లు లేదండి అసలు ఎక్కడను. ఇల్లు కావాలి, సొంత ఇల్లు కల నెరవేరాలని కోరుకుంటే గొట్టిపాటి రవికుమార్ గారు మాకు ఈ టిడ్కో ఇల్లు మాకు ఇచ్చి చాలా మంచి పని చేశారు అనుకున్నాం. రెండు వేల పంతొమ్మిదికే అయిపోతుంది, ఇంకా మాకు వచ్చేసింది ఇల్లు అని చాలా కలగని నేను ఇల్లు ఇల్లు ఖాళీ చేస్తున్నాను కూడా చెప్పాను. కానీ ప్రభుత్వం మారిపోయింది. అక్కడ ఇంకా ఆయన చేసిన వరకే ఆయన చేసిన వరకే ఉంది, ఇంకా ఏలు ఏం పెట్టలేదండి అందులో. అసలు ఇంత ఇటు పుల్ల తీసి అటు పెట్టలేదు, ఒక్క రాయి కాదు కదా, ఒక మట్టి చుక్క కూడా పడలేదన్నమాట. ఇంత మట్టికి ఏం జరగలేదు, ఇంత పుల్ల కూడా పెట్టలేదన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, అంతా పాడుపడిపోతున్నాయి, శ్మశానాల్లా తయారైపోతున్నాయి.
మన అద్దంకిలో టిడ్కో ఇళ్లు పూర్తి కావాలంటే, పేదలు సొంతింట్లో ఆత్మ గౌరవంతో బతకాలంటే సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. ఎన్డీఏ కూటమి అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ గారిని గెలిపించుకుందాం. అద్దంకి అభివృద్ధిని కొనసాగిద్దాం. సైకిల్ గుర్తుకే మన ఓటు.